జై శ్రీరామ్. సార్వత్రిక ఎన్నికల ఘట్టం పూర్తయి ప్రధానమంత్రిగా narendramodi ప్రమాణ స్వీకారం చేయటానికి ఇంకొక 2-3 రోజుల సమయం ఉన్న క్రమంలో NDAలో పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా బీజేపీ యొక్క స్థాయిని తగ్గించి తమకు అనుకూలమైన వ్యక్తుల లేదా తమ అనుకూలమైన పార్టీల ప్రతిష్టను పెంచి లేదా వారి యొక్క హోదాను పెంచి దేశవ్యాప్తంగా ఆ పార్టీ యొక్క గొప్పతనాన్ని చూపెట్టే క్రమంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆ ప్రభావాన్ని చూపెట్టే క్రమంలో ఒక సెక్షన్ ఆఫ్ media విపరీతమైన బాకా ఊదుతూ బీజేపీ ప్రతిష్టకు లేదా బీజేపీ యొక్క హోదాకు, దాని యొక్క స్టాండర్డ్ను తగ్గించే క్రమంగా చేస్తుంది అన్న వాదనలు వస్తున్నాయి. ఇది వాదనగా వాస్తవంగా విమర్శలు కూడా వస్తున్నాయి. దీన్ని బీజేపీ వాళ్ళు ఖండిస్తున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో కొంత వ్యతిరేకత కనిపిస్తుంది. అసలు విషయం ఏమిటంటే, గత 2 రోజులుగా chandrababunaidu లేకపోతే NDA లేదు, ఇక NDA మొత్తం నడిచేదంతా చంద్రబాబు కనుసన్నలోనే. చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పదవి అడిగాడు, చంద్రబాబు 3 మినిస్టర్లు అడిగాడు, తర్వాత ఇంకా అవి అడుగుతున్నాడు ఇవి అడుగుతున్నాడు, అతడు ఎట్లా చెప్తే అట్లా అందరూ మోడీతో సహా అందరూ గంగిరెద్దులా తల ఊపుతున్నారన్న వాతావరణాన్ని ఒక సెక్షన్ ఆఫ్ media ప్రచారం చేస్తుంది. చంద్రబాబు నడుచుకుంటూ వస్తే బీజేపీ నాయకులు రెడ్ కార్పెట్ పరిచినట్టు, మోడీ దగ్గర అక్కడ కుర్చీలో మోడీ దగ్గర సీట్ దగ్గర మోడీ నిలబడ్డట్టుగా ఇవన్నీ చేస్తూ ఇక దేశం లోపల ఒక రూపాయి లేదా 1.1% GDP పెరిగినా, ఈ రోజు నుంచి పెరిగినా కూడా అదంతా చంద్రబాబు చలువే. స్టాక్ మార్కెట్లో, స్టాక్ ఎక్స్చేంజ్లో రూపాయి అయినా ఎక్కడ బుల్ వచ్చినా కూడా అది చంద్రబాబు వల్లనే వచ్చింది, చంద్రబాబు లేకపోతే దేశం మొత్తం నాశనమే, ఏమీ లేదు అన్న వాతావరణాన్ని ఆ media తయారు చేస్తుంది. ఈ వాతావరణం సంత డబ్బాలు కొట్టుకోవడం మటుకు ఒకందుకు కరెక్టే అనిపిస్తుంది మనది మనకు. ఎందుకంటే మన డ్యూటీ అది కదా, బాకలు కొట్టడం, డప్పులు కొట్టడమే కదా. సరే, అది చేసుకున్న ఇబ్బంది లేదు. దానివల్ల NDA కూటమిలో చిచ్చు రగిలే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కాదు, ఇంకా కొద్ది రోజులకు వస్తుంది, ఇంకో నెలకు 2 నెలలకు వస్తుంది. ఇంకా మీకు విషయం చాలామంది గమనించాల్సిన విషయం ఒకటి ఉంది.
ఆంధ్రప్రదేశ్ను పథకాల పేరు మీద, ఉచితాల పేరు మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాను మొత్తం ఖాళీ చేసి పెట్టిన ఘనతదైతే, ఆ ఖజానాను పట్టించుకోకుండా, ఆ ఖజానాతోటి సంబంధం లేకుండా నేను ఇంకా ఇది చేస్తాను, 2000 జాల 3000 ఇస్తాను, 3000 జాల 4000 ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అని చెప్పి చంద్రబాబు చేసిన వాగ్దానాలకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? మళ్ళీ సెంట్రల్ నుంచి అడగాలి కదా. అంటే సెంట్రల్ను బ్లాక్మెయిల్ చేయడానికే ఇవన్నీ గేమ్లు నడుస్తున్నాయన్న వాదన వస్తున్నది. సెంట్రల్ ఇవ్వలేదనుకో, అందరికి ఇస్తున్నాం, ఎట్లా ఇస్తున్నాం, అన్ని మిత్రపక్షాలు ఎలాగో మీరు కూడా అలాగే, అక్కడ ఎక్కువ ఇవ్వడానికి అవకాశం లేదు అంటే డ్రాప్ అవుతారు అన్నట్టే కదా. డ్రాప్ అయినా పర్వాలేదు కానీ అట్లా ఇవ్వము అంటే కుంపటి రగిలినట్టే కదా, నిప్పు రగిలినట్టే కదా. అంటే రేపు భవిష్యత్తులో తెలుగుదేశము చేయబోయే ప్రతి అభివృద్ధి పని వెనుక కూడా మళ్ళీ కేంద్రం సహకారం అవసరము. కేంద్రం సహకారం అవసరం అంటే అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టుగా కేంద్రం ఆంధ్రప్రదేశ్ కూడా ఇస్తుంది. కానీ అంతకంటే ఎక్కువ కావాలి అనుకుంటే పొలిటికల్ బ్లాక్మెయిల్ చేయాల్సిందే తేదాప. దానికి ఇప్పుడు ఈ మీడియాను వాడుకుంటున్నారు మీరు అని ఒక వాదన వస్తున్నది. ఇందులో నిజముందా అబద్ధముందా తెలియదు, కానీ ఇది దానికే సంకేతం. ఒక్కసారి గుర్తుంచుకోవాలి, ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, మీడియా కానీ పొలిటికల్ లీడర్లు కానీ అందరు కానీ. రాముడు అధికారాన్ని చేపట్టడానికి ఒక్కరోజు ముందు కొద్దిగా, రాముడు అంటే పురాణాల రాముడు, అయోధ్య రాముడు, తను పట్టాభిషిక్తుడు కావటానికంటే కొద్ది గంటల ముందు లేదా కొద్ది గంటల ముందు కైకేయికి మందర ఏ మాటలు చెప్పి అక్కడ దశరథుని ఇబ్బంది పెట్టి ఆడిన మాట తప్పొద్దని చెప్పి రాముణ్ణి వనవాసం పంపించిందో, ఈనాడు మందర పాత్రను ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తుంది. చంద్రబాబును డిస్టర్బ్ చేస్తున్నారు. అంటే చంద్రబాబు డిస్టర్బ్ చేయడం కాదు, ఇక్కడ చంద్రబాబు డిస్టర్బ్ అవుతున్నాడా, ఇది ఉద్దేశపూర్వకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని పక్కన పెట్టేద్దాం. కానీ దీనివల్ల ఇబ్బందికర పరిస్థితులు ఇద్దరికి ఉంటాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది సందర్భోచితంగా చెప్తున్న మాట కాబట్టి కొంత మోటుగానే ఉండొచ్చు, కానీ చెప్తున్న మాట వాస్తవం. ఒక భర్త ఒక భార్య ఇద్దరు ఉన్నారు, కలిసి ఉన్నారు, కొట్టుకున్నారు, మెచ్చుకున్నారు, ఒక సంసారం సాగింది. విడిపోవాలనుకున్నారు, విడిపోయారనుకుందాం. విడిపోయిన తర్వాత మరునాడు వచ్చి ఏమే వాకిలు నూకవా, వంట అంటి పెట్టావని భర్త అంటే ఆమె వస్తుందా? పొత్తు యొక్క ధర్మం కూడా అదే, కలిసి ఉండడం వరకే పొత్తు ధర్మం. ఎవరైనా కూడా తప్పు ఎవరిదా ఒప్పు తర్వాత విషయం, కానీ పొత్తు విషయం లోపట మొదటి స్టేజ్లో ఇంకా ప్రమాణ స్వీకారం మోడీది కానే కాలేదు, మంచి చెడు విచక్షణ లేనే లేదు, ఇంకా ఏది ఏ మంత్రివర్గ విస్తరణ జరగలేదు, కూర్పులు మార్పులు చేర్పులు ఏది జరగలేదు. అప్పుడే తొందరపడి కొన్ని పత్రికలు ముందే కూస్తున్నాయి. దీనివల్ల ఆ మీడియా వల్ల నష్టము ఇరువైపులా ఉంటుంది.
సొంతంగా 11, 16 సీట్లు వచ్చిన తెలుగుదేశంకు, సొంతంగా 240 సీట్లు వచ్చిన బీజేపీకి మధ్యలో తేడా ఉంటుంది. బలబలాల లోపల, బాధ్యత లోపల, బంధాల లోపల, ఓర్పు లోపల, సహనం లోపల తేడా ఉంటుంది. దాన్ని కాపాడుకుంటే ఇరువురికి లాభం జరుగుతుంది, కాపాడుకోకపోతే ఇరువురికి నష్టం జరుగుతుంది. నష్టం ఎవరికైనా నష్టం కదా. చిన్నపిల్లానికి చిన్న ముళ్ళు గుచ్చినా నొస్తుంది, పెద్దవాడికి పెద్ద ముళ్ళు నొస్తే నొస్తుంది, చిన్నది కూడా నొచ్చేది. సో ఏదైనా కూడా ఆ బాకా పత్రికల యొక్క బాకాను కంట్రోల్ చేసుకోవడం వల్ల భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉపయోగాలు తెలుగుదేశంకు రావచ్చు, ఇటు బీజేపీకి రావచ్చు, లేదా NDA కూటమికి రావచ్చు. ఎక్కడ ఈ తప్పు ఇది పత్రికలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారని అనుకుంటాం, కానీ ఇంటర్నల్గా దాని వెనుక ఉండే లాజిక్ ఇది చాయ్ వార్తనా, ఇది టిఫిన్ వార్తనా, ఇది లేదా దావత్ వార్తనా అని చెప్పి చెప్పొచ్చు. సో ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి దీని వెనుక కొన్ని మంచి చెడు విచారం చేసుకునే అధికారం పార్టీలు చూసుకొని, పార్టీలు కొంత బాగా చేసే పత్రికలను కొంచెం కంట్రోల్ చేసుకుంటే అందరికీ బాగుంటుంది, దేశానికి బాగుంటుంది, పార్టీలకు బాగుంటుంది, NDA కూటమికి బాగుంటుంది అనే అభిప్రాయాలు మటుకు విస్తృతంగా వస్తున్నాయి. దాని మీద చర్చలు కూడా జరుగుతున్నాయి. ఇంకా ఇవి పెరిగే అవకాశం ఉంది ఈ చర్చలు. ఎందుకంటే పేపర్ చూస్తేనే లేదా మీడియా చూస్తేనే అంతా హీరో మొత్తం ఒక్కరే ఉన్నట్టు, ఇంకే అందరు జీరోలే అన్నట్టుగా తయారు చేస్తున్న వాతావరణము చాలా దేశ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ, అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలుగుదేశం, ఇటు తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉంది. సో అలాంటి జరగకుండా చూస్తారని ఆలోచిద్దాం. జై శ్రీరామ్.